ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 12వ తారీఖు లగాయతు మే 18వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో 14వ తారీఖున రవిగ్రహం యొక్క మార్పు వృషభ రాశిలోకి జరుగుతూ ఉన్నది. రవిగురులు వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉండగా మేషరాశి యందు శుక్రబుధులు, అలాగే మీనరాశి యందు కుజరాహువుల యొక్క సంచారం ఉన్నది. కుంభరాశి యందు శనేశ్వరుడు, కన్యాకేతువు సంచారంలో ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు మిథునం, కర్కాటకం, సింహం, కన్యా రాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని కొనసాగించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా ధనురాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి షష్ఠ స్థానమందు ఈ వారం లగాయతు రవిగ్రహం యొక్క సంచారం ప్రారంభమవ్వడం ఈ రాశికి అనుకూలించేటువంటి అంశం. దానితో పాటుగా పంచమ స్థానంలో ఉండేటువంటి శుక్రబుధులు, అలాగే తృతీయ స్థానంలో ఉండేటువంటి శనేశ్వరుడు, అలాగే చంద్రబలం కలుపుకొని ఈ రాశి వారికి ఈ వారం చాలా అద్భుతమైనటువంటి గ్రహగతులు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి చంద్రబలం ఉండడం వల్ల మానసిక ప్రశాంతత, అలాగే ఈ ఉద్యోగ వ్యాపారాల పరంగా ఉండేటువంటి ఒడిదుడుకుల నుండి కొంత ప్రశాంతత లభించడం అనేటువంటిది ఈ వారంలో ప్రత్యేకించి ధనురాశి వారికి దొరుకుతుంది. అనగా విహారయాత్రలు కానీ, వినోదయాత్రలు కానీ, లేదా తీర్థయాత్రలు కానీ, పుణ్యనదీ స్నానాలు కానీ ఇటువంటివి ఆచరిస్తూ దేవాలయాల యొక్క సందర్శనమో లేకపోతే నచ్చినటువంటి ప్రాంతాల సందర్శనమో ఇటువంటి వాటిని కొంత ఈ గ్రహస్థితి ప్రసాదిస్తూ ఉంటుంది. అంతేగాక పంచమంలో ఉండేటువంటి శుక్రబుధుల యొక్క సంచారం, ఈ గ్రహస్థితి వల్ల మానసికమైనటువంటి పరివర్తనలో మార్పు వస్తుంది. అనగా ఇప్పటి వరకు ఉండేటువంటి ఆలోచన విధానము ఇక మీదట ఉండేటువంటి ఆలోచన విధానాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు వస్తాయి. అయితే ఈ పంచమ స్థానంలో ఉండేటువంటి శుక్రబుధుల యొక్క సంచారం ఏదైతే ఉన్నదో దీనిలో బుధుడు చాలా కీలకమైనటువంటి గ్రహంగా అభివర్ణించవచ్చు. అనగా లౌకికమైనటువంటి వ్యవహారాల్లో విజయాన్ని సాధించడానికి, సంతానానికి సంబంధించినటువంటి పురోగతిని ప్రసాదించడానికి, అలాగే ఉద్యోగపరంగా ఉండేటువంటి ఇబ్బందుల్లో నిర్ణయాత్మకమైనటువంటి పాత్రను పోషించడానికి, అనగా సమయానుకూలంగా ఆ ఇబ్బందిని ఎలా తట్టుకోవాలి, ఎలా దాటాలి అనేటువంటి విషయాలలో చక్కగా ఈ గ్రహస్థితి మీకు ఉపయుక్తంగా ఉంటుంది. ఇక్కడ కుటుంబపరమైనటువంటి విషయాల పట్లే కొంత జాగ్రత్తగా ఉండాలి. అనగా నీలాపనిందలు బంధువుల్లోనూ లేదా మీ కుటుంబ సభ్యుల్లోనూ మీ మీద కొంత దుష్ప్రచారం జరుగుతూ ఉండడం, దానివల్ల మాట పట్టింపులు ఉంటూ ఉండడం, ఇంట్లో ఉండడానికి అంత సుముఖత చూపించకపోవడం లాంటి అంశాలు, లేదా ఉద్యోగ వ్యాపారాల పరంగా వేరే చోట నివాసం ఉండేటువంటి పరిస్థితులు, ఇవి ఈ ప్రస్తుతానికి గ్రహస్థితి ధనురాశి వారిలో కనబడుతూ ఉన్నది. ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు, ఆరోగ్యపరమైన సమస్య ఏమీ ఉండదు, అలాగే ఉద్యోగపరమైనటువంటి చికాకులు కూడా ఏమీ ఉండనటువంటి పరిస్థితి ఈ వారంలో చూడవచ్చును. ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి ఈ వారం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి ఫలితాలని ఈ గ్రహస్థితి ప్రసాదిస్తూ ఉంటుంది. అంతేకాక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి ప్రశాంతతని కలగజేస్తూ అటు ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి స్త్రీలకి కూడా లాభసాటిగా ఈ గ్రహస్థితి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ధనురాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, ఆంజనేయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి మకర రాశి.